జయ శ్రీరామ్ మన దేశం దైవభూమి పుణ్యభూమి ధర్మభూమి దురదృష్టవశాత్తు ఈ పుణ్యభూమి దైవభూమి అయినటువంటి హిందూ దేశంలో హిందువుల మీద స్వాముల మీద దేవాలయాల మీద గోమాతల మీద దాడులు జరగటం దురదృష్టకరం మొన్ననే ఈ చిలుకూరి బాలాజీ దేవాలయ అర్చకుల స్వామి అయినటువంటి సి రంగరాజన్ గారి మీద కొంతమంది ఉన్మాదులు దాడులు చేశారని చెప్పేసి విన్నాం ఈ దాడిని విశ్వహిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తోంది ఈ మధ్యనే స్వాముల మీద దేవాలయాల మీద దాడులు జరగటం విశ్వహిందూ పరిషత్తు ఆందోళన వ్యక్తం చేస్తోంది సమాజంలో అర్చకులు మూల లాంటి వాళ్ళు హిందూ ధర్మాన్ని కాపాడడంలో అర్చకులు పురోహితులు మంచి పాత్రను వహిస్తున్నారు అలాంటి పాత్రను వహించేటువంటి ఈ అర్చక స్వాముల మీద దాడి జరగటం దురదృష్టకరం రంగరాజుని గారు కూడా మంచి జాతీయవాది మహావక్త ఆయన హిందూ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటి కూడా ఖండిస్తూ ధర్మ ధర్మసహితమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు అలాంటి స్వామి మీద దాడి జరగటం దురదృష్టం ఈ మధ్యనే భద్రాచల పుణ్యక్షేత్రంలో పీడీఎస్యు అనేటువంటి వామపక్ష విద్యార్థి సంస్థ అయినటువంటి విద్యార్థి విభాగం ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ విద్యా పరీక్షణ వేదిక చైర్మన్ అయినటువంటి రమేష్ పట్నాయక్ అనేటువంటి వ్యక్తిని తమ యొక్క రాష్ట్ర మహాసభలకు ఆహ్వా ఆహ్వానించి శ్రీరామచంద్రమూర్తిని రామాయణాన్ని దగ్గర ఉండి కించపరుస్తే చూడటం జరిగింది ఇది కూడా చాలా దురదృష్టకరం ఆ మహానుభావుడు రాముడు పుట్టలేదని చెప్పేసి రామాయణం మొత్తం కలిపిదని అని చెప్పేసి ఇలా చెబుతూనే శంభూకుడైనటువంటి దళితుణ్ణి రాముడు వధించాడు మనందరికీ ఎలా ఆదర్శవంతం అవుతాడని చెప్పేసి కూడా ప్రశ్నించారు ఓరి పిచ్చివాడ రాముడు లేడు పుట్టలేనప్పుడు శంభూకుని వదన వెట్టనమ్మావు ఇలా భద్రాచల పుణ్యక్షేత్రం అంటే రామక్షేత్రం ధర్మక్షేత్రం ఈ రామక్షేత్రంలోకే వచ్చి రాముడిని కించపరచడం నేరం కూడా ఇది హిందువుల యొక్క మనోభావం దెబ్బతినది ఇలాంటివి స్వాముల మీద దాడులు కానీ హిందూ దేవీ దేవతలు కానీ కించపరచడం కానీ దేవాలయాల మీద దాడులు జరగడం కానీ ఇలా పునరావృతం అయినట్లయితే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదు మేము హెచ్చరిస్తున్నాం ఇలాంటి విషయాలు ప్రభుత్వాలు పఠించుకొని హిందూ ధర్మం మీద దాడులు జరగకుండా చూడాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం జయ శ్రీరామ్